కావలి పట్టణంలోని ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నివాసంలో యువకులు టీడీపీని వీడి వైసీపీలో చేరారు. ఆనెమడుగు పంచాయతీలోని మొండితినిపాలెనికి చెందిన యాభై మంది యువకులు తెలుగుదేశం పార్టీని వీడి వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. అదేవిధంగా తుమ్మలపెంట పంచాయతీ కొత్త సత్రం గ్రామానికి చెందిన యాభై మంది యువకులు టీడీపీని వీడి వైఎస్ఆర్సీపీలో చేరారు. ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి వైసీపీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి చేస్తున్న అభివృద్ధి పనులకు ఆకర్షితులై వైసీపీలో చేరడం జరిగిందని తెలిపారు. రానున్న ఎన్నికల్లో ఎంపీగా విజయసాయిరెడ్డిని, కావలి ఎమ్మెల్యేగా ప్రతాప్ కుమార్ రెడ్డి హ్యాట్రిక్ విజయం సాధించేందుకు శాయశక్తులా కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రమ్మా. Okay sir. Okay sir.
రాండి.
Okay sir. Okay sir. Okay sir. ఏంటి సార్?
ఇందాక ముందు పొలం ఆనముడికా
ఏమా రా.
పెట్టరుమా.